క్యారెట్స్ తినని వారు కూడా క్యారెట్స్తోనే ఈ ఫ్రై అయితే చేసుకొని మళ్ళీ మళ్ళీ తింటారు. నా స్టైల్లో ఈ క్యారెట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. Welcome back to our channel Bhanu daily vlogs. ముందుగా మీరు నా ఛానల్ని చూస్తే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గెల్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. దీంట్లో మనకి పోపు దినుసులు ఎక్కువ ఉంటేనే ఫ్రై అనేది చాలా టేస్ట్గా తినేటప్పుడు సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇంకేంటి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పల్లీలు, శనగపప్పు, మినపప్పు అయితే వేసుకొని క్రంచీగా మాడిపోకుండా ఇలా బ్రౌన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోండి. దాంట్లోనే కరివేపాకు, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మీ దగ్గర ఎండుమిరపకాయ ఉంటే ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ సూపర్ యమ్మీగా ఉంటుంది. నా దగ్గర అయితే ఎండుమిరపకాయలు లేవు, సో మీ దగ్గర ఉంటే వేసుకోండి. అవి కూడా మంచిగా మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకొని మనం క్యారెట్ తురుముని కూడా క్యారెట్ అయితే తురిమి పెట్టుకోండి. క్యారెట్ తురిమి పెట్టుకుంటేనే చాలా టేస్ట్గా సింపుల్గా అయిపోతుంది ఫ్రై అనేది. అది కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. క్యారెట్ మగ్గడానికి మనం కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. దానివల్ల క్యారెట్ అనేది మంచిగా మగ్గుతుంది, మనకి అరుగుతుంది, అరుగుదలకి కూడా మంచిదన్నమాట. ఇంకా మరింత మంచిగా ఉడకడానికి మనమైతే మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తీసి మంచిగా ఒక టూ త్రీ మినిట్స్ అలా మిక్స్ చేసుకోవాలి. నేనైతే పనిలో పడిపోయి క్యారెట్ని క్యారెట్ ఫ్రైని మర్చిపోయాను అనమాట. ఇంకా అది ఇంకా కొంచెం సేపు ఉంటే మాడిపోయేది. చూసుకొని దగ్గరుండి టేస్ట్గా క్యారెట్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోండి. అలానే దాంట్లో తగినంత ఉప్పు, తగినంత కారం అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా ఏ ఏ మసాలా యూస్ చేయకుండా ఈజీగా క్యారెట్ ఫ్రై అనేది ప్రిపేర్ చేశాను. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.